అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. సంక్రాంతి పండుగ రోజున ఉదయం అంతా ఇక అందరం కొత్త బట్టలు కట్టుకుని, తర్వాత ఈరోజు పెద్దలకు కూడా కొత్త బట్టలు పెట్టుకుని వచ్చిన వాళ్ళందరికీ పసుపు కుంకుమ బట్టలు అందిస్తాను కదండి, అవన్నీ పెద్దల దగ్గర పెట్టుకుంటాం అనమాట. ఈ కార్యక్రమం అంతా జరుగుద్ది. అలానే ఉదయమే బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మా ఫోటో సెషన్స్ జరుగుతున్నాయండి. ఇవన్నీ మా గ్రూప్లో వేసుకోవటానికి, గోల్డెన్ ఫ్యామిలీ గ్రూప్లో వేసుకోవటానికి ఫోటోలు దిగుతున్నాం. ఏ ఇలా చూడు, బాగున్నాయి అన్నాను, అటు చూడు, కొత్తయ్యా?
బాగుంది. ఏ నా చెప్పులు బాగున్నాయా? బాగున్నాయి.
ఇంకోటి.
కొత్త ఇదిగో ప్రూఫ్,
ఏ ఏ చెయ్యి పిల్ల, అది చూడవే.
with proof, with proof.
అయ్యో, ట్యాగ్ కూడా తీయలేదు ఇంకా. Tag కూడా తీయలేదురా రామా.
ఏంటే ఏ మీ ముగ్గురు గ్రీన్సేనా?
ముగ్గురు గ్రీన్. ఏ స్వీటీ,
అనుకోకుండా. Yes
Yes,
Green green green, light green, dark green, parrot green.
peacock
ఏ
light and dark,
bottle
A
light and dark
ఏ
ఏ నీ Licence కనబడుతుంది.
combination.
ఏది
చూసావా మరి?
లైసెన్స్.
ఇటు నుంచి ఇటుకుంటే బెటర్ మీరు.
కనిపి
స్వామి ఇగోండి అన్నీ సిద్ధమండి. ఇప్పుడు ఇవన్నీ తీ పైకి తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటాం అన్నమాట. పైన అత్తయ్య గారు మామయ్య గారి విగ్రహాలు ఉంటాయి అన్నమాట. అన్నీ అక్కడ పెట్టుకుని బట్టలు అన్నీ కూడా అక్కడే పెట్టుకుని వారికి నైవేద్యం పెట్టి అత్తమ్మ మామయ్యకి, తర్వాత మేము భోజనం కూడా అక్కడే చేస్తాం అన్నమాట అండి. స్వామి కళ్యాణం అవుతూ ఉన్నదండి. తిరుపతిలో ఇప్పుడు జనాలు తక్కువ ఉంటారేమో వదినా, ఉన్నారా?
అబ్బో, చాలా మంది ఉన్నారట. ఆ, కొంతమంది అక్కడికి వెళ్ళిపోతారు వదినా.
ఇగోండి స్వీట్లు, పూలదండలు. పిల్లలు అందరూ రండి నాన్న, తలా ఒకటి పుచ్చుకుని పైకెక్కాలి మనం ఇప్పుడు. ఆన్ చేయి వరం, ఆన్ చేయి, ఆన్ చేసావా? ఇంజినా? ఓకే, అన్నయ్య హాల్లోకే. పదండి. ఓ చుట్టుకు పదండి, వన్ బై వన్. పద, పద. ఓహో,
నేను బరువైంది పట్టుకొస్తున్నాను.
ఏంటి వెళ్తారా? తెలుసు మామయ్య, నువ్వు బరువైన పట్టుకున్నారే. ఇంకా రాలేదు డాడీ.
మీనా
ఏమండి రండి. ఓహో, మళ్ళీ ఈ పూలు నువ్వు పుచ్చుకున్నావా? అక్కడ ఆగండి, అక్కడ ఆగండి, ఆగండి. షన్ను షన్ను
ఇప్పుడు మళ్ళీ లోపల పెడతారా?
ఇప్పుడంటే తక్కువ పడుతుంది.
రెండు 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 రెండు.
లేదు లేదు.
బరువు బాధ్యతలు అన్నీ మనత్త మీద ఉన్నాయమ్మ పాపం.
అత్త జాతర అత్త.
అదే మా నాన్న చూడండి కేర్ ఫ్రీగా
గాడ్
గాడ్ గాడ్ గాడ్
వచ్చాను. గార్డ్ అంట, ఇంజిన్ గార్డ్గా.
చేసి మామ దగ్గర పోనీ అక్కడ పెట్టండి. వెరీ గుడ్ వెరీ గుడ్. ఇగో చేసి తాత చేసి మామ. ఇదిగో
ఓహో ఇక్కడ లేదా కెమెరా, మేము అంతా ఇక్కడ
ఇదేంటమ్మా
అవి అనేది తీసుకొచ్చా ఇప్పుడు.
తెచ్చావా? ఉన్నాయి
ఆ గులాబీ దాంట్లో దొరకలేదు ఎక్కడ.
గులాబీయా? అక్కడ అది
గులాబీ దాంట్లో ఎక్కడ దొరకలేదు. సరే ఇవి ఉన్నాయి.
బంతిలో చామంతులు వేద్దాంలే.
గుడ్డ ఎదురు పట్టరమ్మ గుడ్డు తుడిచావా?
తుడిస్తే
ఆపే.
ఇదిగో అమ్మా, అరటి పళ్ళు ఇష్టం నానమ్మ తాతయ్యకి.
పువ్వులు ఇస్తాము.
ఆగు ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఈ బేక్ మీద ఈ బేక్ మీద
Secret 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 time secret time.
నేను తీసి ఫోటో తీయరా, మీ ఫోటోలు తీయి బానే.
అది వీడియో సెక్షన్, ఇది ఫోటో సెక్షన్.
ఇలాగే ఇలాగేద్దామా? సరే.
Mine.
మీ ఇద్దరే
Mummy చెప్తా.
ఈ పువ్వులన్నీ అందులో వేస్తే ఒక్కొక్కడు ఒక్కొక్క పువ్వు అన్న పెట్టేస్తారు.
తాత తాత అన్నా.
అమ్మ ఇదేంటో
అక్క ఇటు తిరుగు, కొంచెం దగ్గర జరగక.
ఇలా తిరగండి, ఇలా తిరగండి.
అరటి పడుతుంది
ఇదేంటో చూడు, అక్కడ పెడతా.
మమ్మీ
అరటి పడుతుంది
ఉండు ఉండు ఒక్క నిమిషం.
ఫైవ్.
ఒక్కో ఫ్లవర్ తీసుకొని జేస్తార్ కోటి జేజ్నామ్ కోటి పెట్టండి.
ముని మనవా సంజు?
ముని మనవలో
ముందు మనవలు వీళ్ళు మానవులు, వాళ్ళు ముందు మనవలు.
మేము మనవలు మనవరాళ్ళం.
ఆ, పెట్టండి.
పెట్టండి ఆ దండ మీద. మధ్యలో కాదు, దండ మీద పెట్టండి. అక్కడ పెట్టండి. ఇచ్చండి ఫోటో. రే నాన్న దండం పెట్టాలి నాన్న, దండం పెట్టుకోండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ కావాలి కదా మీకు. ముందు దండం పెట్టుకోండి. ఇప్పుడు ఇటు తిరగండి, ఏం కావాలో కోరుకోండి. జయనామ జయ తాత ఇస్తారు.
హరిణి నువ్వు కూడా రావాలి, నువ్వు కూడా రావాలి హరిణి, రావాలి రావాలి.
బాగా చదువుకొని మంచి ఆరోగ్యం రావాలని కోరుకోండి. హ్యాపీగా ఉండేలా చూడమని అందరినీ బ్లెస్సింగ్స్ ఇవ్వమని కోరుకోవాలి. ఓకే ఇటు తిరగండి ఇప్పుడు. షన్నమ్మ ఎటు నుంచో దగ్గర. మా వాడు భక్తి ప్రపత్తులతో దండం పెట్టేశాడు. షన్నమ్మ స్మైల్. అయ్యో సారీ, వెయిట్. స్మైల్.
ఆ ఫోన్ ఏది?
అది తేలా ఛార్జ్ లేదు.
వద్దమ్మా.
వద్దమ్మా.
ఇగో ఫ్లవర్.
వద్దమ్మా.
ఆన్ చేసాను.
అమ్మ
షన్ను షన్ను దా షన్ను.
ఇలా తిరగండి తిరగండి, నువ్వు అడ్డేస్తున్నావే నానమ్మ.
ఇది కూడా కొంచెం కింద కనమ్మ.
ఏది?
వద్దు. బాబాయ్ వచ్చాడు, బాబాయ్ వచ్చాడు.
అదిగో బాబాయ్ వచ్చాడు.
ఉండు, అయిపోయింది. మళ్ళీ ఆన్ చేయి, ఉప్పులో పెట్టు.
నా దగ్గర కూడా ఉంది.
స్వీట్లు అవి,
విషయం ఫోటో తీరా రాంబాబు
నేను తీస్తున్నాను, నేను తీస్తున్నాను.
స్వీట్లు అవి
నా దగ్గర నాకు
బాబాయ్ రెండు
షన్నుగడు వెళ్ళు.
ఇంకా కొంచెం దగ్గర.
పువ్వులేసి రెండు దండం పెట్టుకోండి.
శారదాలు సర్కార్కి వస్తారు, పక్కాలు బయలుదేరి సాయంత్రం బయలుదేరుతాం.
ఇదిగోమ్మా.
కొంచెం పక్కన రొమాన్స్ కావాలి.
పదకొండు తొమ్మిది బయలుదేరాలి. బావ నేను బయటికి
రే ఆయన లాగేస్తున్నారేంట్రా?
పళ్ళెంలో ఉంచుతాను, పళ్ళెంలోనే.
ఏం చేస్తున్నారు? వదిలేసి.
అవి దింపేయమ్మా నువ్వు.
అన్నీ ఒక పళ్ళులో పెట్టి
ఎక్లేర్స్ దింపే.
భోజనం పెట్టినప్పుడు అన్నీ కూరలు పప్పు అన్నీ ఒక పళ్ళులో వేసి పెట్టి.
పెద్ద పండుగ రోజున పెద్దలకి పెట్టుకోవటం అని అంటారండి. అంటే కొత్త బట్టలు, పిండి వంటలు, మనం భోంచేసే భోజనం ఇవన్నీ కూడా ఒక పళ్ళెంలో పెట్టి పెద్దల దగ్గర పెట్టి వాళ్ళందరినీ స్మరించుకోవటం అనమాట అండి. ఒక్కొక్క చోట ఒక్కో రకంగా ఇలాగ పెట్టుకుంటారు. మేమైతే మేము కట్టుకునే బట్టలు, అంటే మేము పెట్టుకునే బట్టలు, అట్లానే మేము తినే పిండి వంటలు, కూరలు అన్నీ కూడాని ఇక్కడ పెట్టుకుని దండం పెట్టుకుంటాము, స్మరించుకుంటాము. కుటుంబంలో కాలం చేసిన వారందరినీ ఒకసారి స్మరించుకుంటాము అనమాట అండి. అలానే వాళ్ళు కాలం చేసిన తిథి ఉంటుంది చూడండి, అప్పుడైతే స్వయం పాకాలు అవి ఇస్తాము. అంటే సంవత్సరంలో రెండు సార్లు కార్యక్రమాలు జరుగుతాయండి. తిథప్పుడేమో బ్రాహ్మణుల్ని పిలిచి స్వయం పాకం ఇవ్వటం, బట్టలు పెట్టడం అటువంటివి జరుగుతాయి.
ఇప్పుడు పెద్దలకు పెట్టుకున్నప్పుడేమో మేము కట్టుకునే బట్టలు, కొనుక్కున్న కొత్త బట్టలు వాళ్ళకి పెట్టేవి అన్నీ కూడాని అత్తయ్య గారు మామయ్య గారికి చూపించి వాళ్ళ పిల్ బిడ్డలకి అందరికీ కూడా అందచేయటం జరుగుతుందన్నమాట అండి. ఏది ఏమైనా అండి, ఈనాడు మనం అంతో ఎంతో సంతోషంగా ఉన్నాము అని అంటే ఆ పెద్దల ఆశీర్వాదమేనండి. వారి మంచే మనల్ని కాపాడుతోంది, అలానే మనం చేసే మంచే మన బిడ్డల్ని కాపాడుతుంది. అది మేము పూర్తిగా నమ్ముతామన్నమాట అండి. మన పెద్దలు ఎక్కడ ఏ లోకంలో ఉన్నా సరే వారు ఆనందంగా ఉండాలని, వారు ఆత్మసంతృప్తిగా ఉండాలి అంటే మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. మనలో మనం కీచులాడుకుంటూ, దెబ్బలాడుకుంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళని చెప్పుకుంటూ ఇట్లా ఉన్నామనుకోండి, పైలోకంలో ఉండే మన పెద్దల ఆత్మలు ఘోషిస్తాయంటండి. అందుకనే అందరం కూడా పెద్దల్ని తలుచుకోవాలి, అలానే వారికి నచ్చినట్లుగా నడుచుకోవాలి. వారికి నచ్చటం అంటే ఏంటండి, కుటుంబం అంతా కలిసి ఉండటం అంతే కదండి. ఎవరి సంసారాలు వాళ్ళయ్యే, కానీ అప్పుడప్పుడు అయినా ఇలా అందరం కలిసికట్టుగా ఉండి వారిని తలుచుకోవటంలోనే అసలైన ఆనందం ఉంటుందండి.
One two three.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే,
ఇదిగో ఇలాగా ఇలాగా.
ఏ
ఓకే.
ఓకే
ఓకే.
ఒకసారి ఒకసారి అయితే స్పీచ్ ఇచ్చాం.
ఆ.
కింద జాడీలో పండు మిరపకాయలు పక్కన
ఆ?
థమ్స్ అప్.
కాన్సన్ తిన్నావా?
హాయ్.
ఎవరికి ఎవరు?
కిందకి వెళ్ళినప్పుడు అప్పుడు తిందాం అండి.
అయితే వెళ్ళినప్పుడు వేసుకుందాం.
పావు తక్కువ ఐదు అయ్యింది ఈవినింగ్. ఎవరి కాళ్ళు రెస్ట్ మోడ్లో ఉన్నారు. కొందరు పిల్లలేమో అక్కడికి
కాదు, మనతో కొంచెం డల్లుగా ఉంది, మనతో కొంచెం డల్లుగా ఉంది.
కోడి పందాలు చూడటానికి వెళ్ళారు.
ఒక్క నిమిషం ఉండు అక్క, ఒకసారి ఇట్రా.
ఏ
మనతో నీరసంగా ఉంది, ఒకసారి నువ్వు వచ్చి కనిపించు.
ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది?
ఎగురుకుంటూ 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 వస్తా.
బాబు
చూసావా నా డ్రెస్?
ఇది హైదరాబాద్ నుంచి వచ్చింది, కోడి పందాల్లో తప్పుకొచ్చింది.
మరి నేను ఏం డ్రెస్ తెచ్చుకోలేదు, ఇది ఆల్రెడీ ఇంతకు ముందు వేసుకున్నా కదా మమ్మీ, ఇది అదే వేసుకున్నాను.
అదే ఇంకా అదే కదా రెడీగాని. ఇప్పుడు చుట్టాలు ఎవరిని వచ్చే సంజయ్ రాలేదా అంటారు.
నేను రాలేదని చెప్పండి.
అక్కడ కోడి పందాలకి వెళ్తే పాప మీ అమ్మాయి తప్పిపోయిందండి.
కాదు, వెనక్కి వెనక్కి తిరిగి ఉండు.
తక్కువైంది
ఆ పిల్ల ఎవరు అంటే పని చేయటానికి వచ్చింది.
అంటే చుట్టాలు
ఇదేంటి పని మనిషికి వచ్చిన తేడా?
నేను నేను ఇక్కడ తిరుగుతా ఇలా తిరుగుతా. దండాలండి దండాలండి.
ఇంకా సిగ్గా.
మేము పరాకుషులు మొఖం చూపించాను. ఎలా
పర్లేదమ్మా, మేము లేడీస్ మీద
పరాయి లేడీస్కి అసలే చూపించను అన్నారు.
పరాయి లేడీస్.
అయ్యో రామ! ఎవరికి ఎక్కడ దొరికిందే నీకది?
ఆ షెల్ఫ్లో ఉంది, అదే నాకు
అడుగునెక్కడో పడేసా?
కాదే, ఇది మొన్నటిసారి కానీ ఇదే కదా
అక్కడ కనిపించింది.
అవును.
అదే
గోల.
లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వచ్చినప్పుడు వేసుకున్నాను, మళ్ళీ సంక్రాంతికి వేసుకున్నాను.
వదిన బాగానే దాచింది.
సంక్రాంతికా?
కాదు కాదు, రామ రాములవారి కళ్యాణం శ్రీరామనవమి అప్పుడు వేసుకున్నాను.
కాదు. ఆ! కళ్యాణానికి.
అప్పుడు కూడా ఇలాగ ఏం తెచ్చుకోలేదని మమ్మీ ఇదే తెచ్చింది. ఇది ఇప్పుడు అంత కనిపించింది, సరే ఏం తెచ్చుకోలేదు కదా మళ్ళీ అని చెప్పి వేసేసుకున్నాను.
మనంతా ఇప్పుడు నీకు అంత సెట్ అయిపోయింది కదా దెబ్బకి.
సెట్ అయిపోయిందా?
సెట్ అయిపోయిందమ్మా, వద్దు.
నిద్ర లేవంగానే ఒక షాక్ అనమాట.
దెబ్బకు మబ్బులు ఇడిపోయి ఫుల్ యాక్టివ్ అయిపోయి అటెంటివ్ అయిపోయాను.
నాకంతా సెట్ అయిపోయింది, నువ్వు లోపలికి వెళ్ళు.
నాకు సెట్ అయిపోయింది.
మోనాలిసలాగా.
ఇంకా చాలే, మేము తట్టుకోలేమే, దయచేయవే.
Okay, bye bye, see you again. Bye.
వీళ్ళ ఆయన అసలేమో వాళ్ళు మాట్లాడే మాట్లాడారు ఇలాగ బాబాయ్.
ఆ! ఆయనేం మాట్లాడరు. ఇదేమో ఇలాగ వాగుడుకాయి.
పాపం ఆయనేమో మళ్ళీ చెప్పండి మళ్ళీ చెప్పండి ఆయన చెప్పి, నేను బజార్లో బండి మీద ఉన్నాను.
ఏం చెప్పారంట?
ఏంటి
ఏదో చెప్పారు అనంటే.
ఏదో అన్నారా, విషయం అన్నారు నిజంగా.
మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు అన్నారు.
అన్నారా? ఏమన్నారు? ఏమన్నారు? అనంటే
నీకు మీ కుటుంబ సభ్యు.
కుటుంబ సభ్యులకి ఏంటిది వార్తల్లో టైటిల్ చదివినట్టు ఇలా చెప్తున్నారు.
కాదే, మీ ఆయన నీతో మాట్లాడిన సంక్రాంతి శుభాకాంక్షలన్నమాట.
అదే అది
చాలా బావున్నాయమ్మా నీ శుభాకాంక్షలు.
పద్ధతికి మరో పేరు మేరా పెనిమిటి.
నేను అప్పుడే అన్నాను, ఏమో మీ ఆయన చాలా ఫొటోస్ ఇవన్నీ మీ ఆయన చూస్తారా అన్నాను, ఫోన్ వచ్చింది.
ఆ.